నేను హాస్టల్లో ఉండే విద్యార్థిని. అప్పుడు నాకు ఆర్ కృష్ణ గారు హాస్టల్ విద్యార్థుల సమస్య కోసం కొట్లాడినటువంటి నాయకులుగా ఉండేది. కొద్ది రోజుల్లోనే అందరం కలిసికట్టుగా హాస్టల్ విద్యార్థుల సమస్యల మీద అనేక సమరశీల పోరాటాలు నడిపినటువంటి వాళ్ళం మేము. తెలంగాణ ఉద్యమంలో పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు ఆనాటి స్ఫూర్తితోటే మేము ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికమైనటువంటి సాంప్రదాయాలని, పద్ధతులని స్క్రాప్ చేసి తుంగలు తొక్కి ఒక చక్రవర్తిలాగా, ఒక రాజులాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడమే కాకుండా ఎవరు వారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా భావించిన, ప్రజల సమస్యలు ప్రస్తావించిన, ప్రజాస్వామ్య సూత్రాలను గుర్తు చేసిన, వారి నియంతృత్వ పోకడల మీద కొంత ప్రశ్నించిన అవన్నీ వారి ప్రశ్నల కొడవల్లాగా కనబడి అణచివేతకు పాల్పడేటువంటి పద్ధతి ఇవాళ తెలంగాణలో కొనసాగుతూ ఉంది. ఇవాళ బై ఎలక్షన్లు వచ్చినప్పుడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, అధికార దుర్వినియోగానికి పాల్పడాలి, గెలుచుకోవాలి, గెలిచి ప్రజలంతా నాకే మద్దతున్నదని చెప్పి చెప్పుకొని మళ్ళీ పాత పద్ధతులను పరిపాలించడం నైజం. హుజురాబాద్లో నేను రాజీనామా చేసిన తర్వాత వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టింది. మొత్తం అధికార యంత్రాంగం ప్రగతి భవన్ ప్రజల సమస్యల చర్చల వేదిక కాలేదు. ప్రగతి భవన్ ప్రజల సమస్యలు చర్చించేదాని బదులుగా హుజురాబాద్లో ఎట్లా అధికార దుర్వినియోగానికి పాల్పడాలి, ఎట్లా అక్రమాలకు పాల్పడాలి, ఎట్లా దొడ్డిదారిన ఈటెల ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో పనిచేస్తా ఉన్నారు. నేను ఇప్పటికే క్లియర్ చెప్పిన, మీరు ఎంత అధి